హాయ్ అండి అందరికీ. హోల్ కోడితో తందూరి ఎలా చేసుకోవాలో మనం ఈ రోజు వీడియోలో అయితే చూద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ని సపోర్ట్ చేయండి. ఫుల్ కోడిని ఇంటికి పట్టుకొచ్చేసి నీట్ గా క్లీన్ చేసుకొని మసాలా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హోల్ కోడితో తందూరి ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ రోజు పొద్దున్నే వాల్మార్ట్కి వెళ్ళి ఒక పెద్ద కోడిని అయితే పట్టుకొచ్చాము. కాస్కోలో అయితే ఇంకా రెండు కోళ్లు దొరుకుతాయి, చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంటాయి. కానీ రెండు కోళ్ళు ఎందుకులే అని ఒక్క కోడే పట్టుకొచ్చాము. అయితే ఫస్ట్ తందూరి మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఒక ప్లేట్ పెట్టుకొని ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల తందూరి మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్ల బియ్యం పిండి, రెండు స్పూన్ల మైదా పిండి, రెండు స్పూన్ల సూజీ రవ్వ, నాలుగు స్పూన్ల పెరుగు, కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అయితే ఈ మసాలా గడ్డలు కట్టకుండా నీట్ గా కలవడానికి ఇందులోకి రెండు మూడు స్పూన్ల నూనె కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి మసాలా అంతా. మనం ఈ మిశ్రమంలో రెండు స్పూన్ల సూజీ రవ్వ వేసాం కదా, దానివల్ల చికెన్ పైన క్రిస్పీగా రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. చాలా బాగా వస్తుంది చికెన్. ఈ మిశ్రమం కలుపుకునేటప్పుడు ఒక పెద్ద నిమ్మకాయని కూడా పిండుకోవాలి. వీడియోలో అయితే స్కిప్ అయిపోయిందండి, మీరు తప్పకుండా కలుపుకోండి. కలుపుకొని మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కోడిని మొత్తంగా ఓపెన్ చేసేసి నీట్ గా స్కిన్ తీసేసి క్లీన్ అయితే చేస్తున్నాము. మనం ఎన్ని రకాలుగా వంట అయినా చేయొచ్చు, కానీ ఈ స్కిన్ పీల్ చేసి చికెన్ ని క్లీన్ చేయడం కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. ఇది మగవాళ్ళకే కొంచెం ఈజీగా ఉండిద్ది, కొంతమంది ఆడవాళ్ళు కూడా చాలా చాకచక్యంగా చేస్తారనుకోండి. నేనైతే చేయలేకపోయాను, అందుకే మా తమ్ముడే క్లీన్ చేస్తున్నాడు. ఇది క్లీన్ చేసేటప్పుడు దీని లోపల రాళ్ళ గుండెకాయలు కూడా వచ్చాయండి. కాకపోతే మేము తినం కదా అని చెప్పి పక్కన పడేసాము. చాలా మందికి రాళ్ళ గుండెకాయలు అంటే చాలా ఇష్టం కదా. చూడండి, నీట్ గా క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకొని మొత్తంగా కడిగేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మన మసాలాని శుభ్రంగా కోడికైతే పట్టిస్తున్నాడు. ఎక్కడ మిస్ అవ్వకుండా నీట్ గా ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక్క స్పూన్ కూడా వదలాల్సిన అవసరం లేదు. మొత్తం లోపల పట్టించేసామంటే బాగా చికెన్ లోపల వరకు మసాలా వెళ్ళి బాగా స్పైసీగా తయారవుతుంది మన చికెన్. మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో మసాలా, దాంట్లో అయితే నేను ఎక్కడ అజినోమోటో అంటే టేస్టింగ్ సాల్ట్ అయితే వాడలేదండి. హోటల్స్ లో అయితే వాడతారంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం హోటల్ లాంటి స్టైల్లోనే మీకు తందూరి టేస్ట్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఎవరైనా వాడండి. మాకైతే మేము ఇలా చేసుకున్నా కూడా చాలా బాగా వచ్చిందండి. అసలుకి తింటుంటే ఎంత బాగుందంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉంటే బాగుండు, తింటే బాగుండు అనిపించింది అనమాట. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని ఏం వేస్ట్ చేయకుండా నీట్గా చికెన్ మొత్తానికి ఎక్కడ గ్యాప్స్ లేకుండా పూసేసుకోవాలి. మనం మసాలాని చికెన్కి ఎంత బాగా పట్టిస్తామో ఆ మసాలా అంతా చికెన్కి ఎంత బాగా పడుతుందో అప్పుడే మన తందూరి టేస్ట్ అయితే బాగా వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. శుభ్రంగా మనం మొత్తం పూసేసుకున్న తర్వాత చికెన్ చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి. ఇప్పుడు ఈ చికెన్ ఏంటంటే మనం మ్యారినేట్ చేసుకోవాలి. వీలైతే నాలుగైదు గంటలు, లేదంటే ఒక నైట్ మొత్తం, ఇంకా వీలైతే ఒక రోజు మొత్తం కనుక మ్యారినేట్ చేసుకున్నామంటే నిజంగా చాలా బాగా వస్తుంది చికెన్. ఎందుకంటే పెద్ద చికెన్ కదా, దానికి మొత్తం మసాలా పట్టడానికి టైం పట్టిద్ది. మేమైతే దీన్ని ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాము.
ఇంకా ఆ రోజు చేయడం కుదరలేదండి. వన్ డే తర్వాత అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీసి బయటికి చూస్తే చికెన్కి మసాలా అయితే మంచిగా పట్టిందనమాట. దాన్ని అయితే నేను ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటున్నాం మేము. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఎయిర్ ఫ్రైయర్లో ఒక బటర్ పేపర్ వేసేసుకొని పెట్టేసుకొని కొంచెం పైనుంచి ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. కావాలంటే మనం దీన్ని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంది కాబట్టి నేను ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను. ఎవరి దగ్గరైనా ఎయిర్ ఫ్రైయర్ ఉంటే నేను చెప్పినట్టు చేయండి. ఫోర్ హండ్రెడ్ డిగ్రీ ఫారెన్ heat దగ్గర వన్ అవర్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఆన్ చేసేసిన తర్వాత థర్టీ మినిట్స్ ఒక సైడ్, థర్టీ మినిట్స్ ఒక సైడ్, రెండు సైడ్లు నీట్గా కాల్చుకోవాలండి మనం. చికెన్ మాత్రం లోపల వరకు మంచిగా ఉడుకుతుంది, మీకు ఏం భయం అక్కర్లేదన్నమాట. ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు మనం కన్వెన్షన్లో కూడా చేసుకోవచ్చు, లేదు అంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకుంటే మనకి హోటల్లో లాగే వస్తుందండి. కాకపోతే ఆయిల్ కొంచెం ఎక్కువగా పీల్చేస్తుంది అనమాట. నాకైతే పెద్ద తేడా ఏం అనిపించలేదు, చాలా బాగా వచ్చింది. ఎయిర్ ఫ్రైయర్లో కూడా నీట్గా లోపల వరకు కుక్ అయింది, లోపల వరకు మసాలా పట్టింది, చాలా బాగా వచ్చింది అనమాట. మేమైతే ఇప్పుడు థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఫ్లిప్ చేసి మిగతా థర్టీ మినిట్స్ కూడా ఫ్రై చేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, నిజంగా లోపల వరకు ఉడికి చాలా బాగుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం బ్రేక్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగా పీకితే వచ్చేస్తుంది, ఎక్కడికక్కడ ఊడిపోతుంది అనమాట. చికెన్ కూడా మంచిగా కుక్ అయింది కదా, లోపల వరకు నీట్గా కుక్ అయింది. ఫస్ట్ అయితే వేడివేడిగా తింటే బాగుంటది అని చెప్పి ముందే తినేస్తున్నాడు. తర్వాత మేమైతే లెమన్ ఆనియన్తో సర్వ్ చేసుకున్నామండి. నిజంగా చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఛానల్ని మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఉంటా మరి, బాయ్.